హాయ్ హాయ్ దోస్తులు, welcome to my channel. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్. హాయ్ హాయ్ దోస్తులు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా బాగున్నామండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి కృష్ణాష్టమి రోజు వ్లాగ్ అన్నమాట. ఆ రోజు ఇక మార్నింగ్ ఎవ్రీడే చేసిన పని అన్నమాట. మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయిన వాళ్ళే దీపాలు పెట్టేసుకున్నానండి. ఈరోజు వచ్చేసి కృష్ణాష్టమి కదా, అందుకని తులసి దండాల మా ఇంట్లో చిన్న చెట్టు ఉండేదన్నమాట. అట్లా నేను అల్లేసి దేవునికి పెట్టేశాను. నైవేద్యంగా పాలును బెల్లం వేసానండి. కృష్ణునికి చాలా ఇష్టం అంట కదా, అందుకని నేను ఇలా సింపుల్గా ఈరోజు పాయసం అయితే అంటే ప్రిపేర్ చేశాను అన్నమాట. అంటే అది పాయసం అంటారు, నైవేద్యం అన్నమాట. నైవేద్యం పెట్టేశానండి. ఇక చిన్ని పాదాలు వేసేసుకున్నాను, మా చిన్న కృష్ణుల పాదాలు అన్నమాట.
అయిపోయింది.
ఆ రోజు అలా వేసేసుకున్నాను. తర్వాత బట్టలన్నీ విండేసుకున్నామండి. ఇక వంటనైతే చేస్తున్నాను. మా బేబీ డ్యూటీ నుండి వస్తాడని ఫాస్ట్ ఫాస్ట్గా ఇక బెండకాయ చారునైతే చేసేస్తున్నానండి.
బెండకాయ పులుసు పెట్టాను అన్నమాట. ఫస్ట్ టైం ఎలా వస్తుందో నాకు కూడా తెలియదు, ట్రై చేశాను.
తర్వాత రైస్ కూడా పెట్టేశాను.
అమ్మ పెట్టింది చాలా అట్లా ఇక్కడ పాలు వేడైపోయి రైస్.
పాలు కూడా వేడి చేసేసాను. చిన్నోళ్ళు కూడా తాగేసారనమాట. ఇక తను వచ్చిన తర్వాత ఇక మేము ఈరోజు బయటికి వెళ్ళేది ఉందండి. అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా ఇక మళ్ళీ వచ్చిన తర్వాత టైం ఉంటుందో లేదో అని చెప్పేసి ఫాస్ట్గా పనులన్నీ చేసేసుకున్నాను. ఇక పొట్టాడు ఇది వచ్చేసి మేము ఎటు వెళ్తున్నామంటే గంగ స్నానం వెళ్తున్నామండి ఆ రోజు. ఎందుకంటే మేము పూజ చేసేసుకునేది ఉందన్నమాట, ఏ వెంకటేశ్వర స్వామి పూజ. అందుకని ఇక గంగ స్నానము చాలా రోజులు అవుతుందని ఇక అదే రోజు కుదిరిందండి. అదే రోజు వెళ్ళిపోతున్నాము. ఇక మా బేబీ వచ్చిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాము. మా చిన్నోడు చూడండి ఎంత సీరియస్గా చూస్తున్నాడో. మొత్తానికైతే మేము వచ్చేసి మేము వచ్చేసి అయితే ములక్కాల సైడ్ వచ్చేసామండి. ఇక్కడనైతే దగ్గరగా నీళ్ళు ఉన్నాయని చెప్పేసి కొంచెం దూరమైనా కానీ ఇటు వచ్చేసామన్నమాట. లేదంటే అటు మంచిర్యాల గంగ సైడే వెళ్ళే వాళ్ళము. అక్కడ చాలా లాంగ్గా ఉన్నాయంట, నీళ్ళు దూరంగా ఉన్నాయంట.
ఏ మళ్ళీ కలుతారా కలవరా వీళ్ళు?
అందుకే ఇక్కడనైతే దగ్గర ఉంటే తొందరగా అవుతుంది, మళ్ళీ పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి
ఇవాళ విడిపోతారు.
మస్తు దగ్గర ఉన్నాయి.
ఇక్కడికి వచ్చేసాము. క్లైమేట్ అయితే చూడనీకి చాలా బాగుందండి. ఎండ ఎండ ఉంది, కొంచెము నీడ నీడగా ఉందన్నమాట, ఇట్లా మబ్బు వచ్చినట్టు.
ఏంటిది దేవుడే, అది తినేది కాదు.
ఇక మేమైతే స్నానాలు ఫాస్ట్గా చేసేసామండి, పిల్లలు అలా చేస్తున్నారని చెప్పేసి ఫాస్ట్గా చేసేసి ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము.
పప్పని పళ్ళు తీసుకోమన్నా.
ఇక్కడ వచ్చేసి మధ్యలో ఆగాము, ఏమన్నా మార్నింగ్ నుండి ఏం తినలేదంటే మా బేబీ ఏదన్నా తీసుకొస్తానని చెప్పి వెళ్ళిపోయాడు అనమాట.
మంచి మంచి బొమ్మలు లేవానే అక్కడ బటర్ఫ్లైస్ ఉన్నాయి. ఉమ్.
పెద్దోడు అటు అటు సైడ్ చూస్తున్నాడు. మొత్తానికైతే ఇక మా బేబీ సమోసా తీసుకొచ్చాడండి. ఇక తినుకుంటూ వెళ్ళిపోతున్నాము.
ఇప్పుడు ఫైట్ ఏమో మనం చేయాలి, నువ్వు
చాలా ఆకలి.
అవుతుంది.
పైసలు తీసుకోకండి, మనకేం సంబంధం?
మార్నింగ్ జస్ట్ పాలు తాగాము అంతే కొన్ని. పెద్దోడు కూడా తాగేశాడు, చిన్నోడైతే పడుకొని పోయాడు.
ఇప్పుడు ఇప్పుడు మనకు మన.
ఇక మబ్బు అయితే చాలా డిఫరెంట్గా, అంటే స్కై ఒక్కొక్కసారి బ్యూటిఫుల్గా ఉంటుంది అంటారు కదా, అదేనండి. చాలా బాగుంది క్లైమేట్. పచ్చ పచ్చగా ఉన్నాయి పొలాలు కూడా. అటు ఇటు పొలాల మధ్య నుంచి వెళ్తుంటే లుక్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇక బోనం స్టార్ట్ చేసేసాము.
రెడీ చేస్తున్నాను అనమాట. కోసం నైవేద్యం రెడీ చేస్తున్నాను. అత్తమ్మ వాళ్ళేమో హనుమాన్ టెంపుల్కి వెళ్ళారు. పెద్దోడు ఈషును అత్తమ్మ హనుమాన్ టెంపుల్ దగ్గర మొక్కుకొని వచ్చేస్తారు. అంతలోపు మనం ఇది రెడీ చేసేయాలన్నమాట. కూడా నానబెట్టేసిన, కొంచెం నానితే తొందరగా అవుతుందని క్విక్గా బెల్లం తురుముకొని ఆల్రెడీ అందులో వేసేసిన అనమాట. వంటలు ఆల్రెడీ మార్నింగే చేసి పెట్టేసుకున్న, బేబీ రాకముందే. బెండకాయ చారు అండ్ ఇక్కడ వచ్చేసి పాలు వేడి చేసేసుకున్నా. ఇక్కడ రైస్ కూడా అయింది కదా, అది పక్కన పెట్టేసుకున్నా. ఇక నైవేద్యం అయితే దేవునికి మొక్కేసి కొబ్బరికాయలు కొట్టేసుకోవడం అనమాట. నేను గంగ స్నానం వెళ్ళి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా వంటలు స్టార్ట్ చేశాను. ఇక వంటలు ఆల్రెడీ మార్నింగ్ అయిపోయినాయి కదా, ప్రసాదం ఇప్పుడు నేను వండుతున్నాను. అత్తమ్మను పెద్దోడు ఈషు హనుమాన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి దేవుని దగ్గర మొక్కేసుకొని కొబ్బరికాయలు కొట్టేసుకొని వచ్చేస్తాను అనమాట. అలా వచ్చేలోపు మనం ఇది ప్రిపేర్ చేసి పెట్టేస్తే త్వర త్వరగా అయిపోతుంది.
ఇక మా పెద్దోడు చూడండి ఎంత అంగడంగడి చేసిండు అన్నమాట.
ఇక్కడ చిందరవందర చేసేసి వెళ్ళిపోయిండ్రు. మేము వచ్చేటప్పుడు
ఇక్కడ ఫ్రూట్స్ మేము వచ్చేటప్పుడు తీసేసుకున్నాము పొట్టోళ్ళ కోసమని.
యాపిల్స్ తీసుకున్నాం. ఇక పొట్టం కోసమే తింటారని
ఇక్కడ మస్తు అంగడి అంగడంగడి అంటే అల్లరి అల్లరి చేసిపోయిండు.
యాపిల్స్ దానిమ్మ తీసుకున్నాం.
ఈ టెంపుల్కి ఇంకా వాళ్ళు రాలేదు. చిన్నోడు మాత్రము టీవీ చూస్తాడు. అమ్మ ఎత్తుకున్నదన్నమాట. అమ్మ ఎత్తుకొని ఆడిస్తుంది. వాళ్ళైతే ఎంజాయ్ చేస్తున్నారు. ఇదేదో సీరియల్ వస్తుంది. ఈ మొత్తానికైతే మన తీయటన్నం బోరపన్నం రెడీ అయిపోయినట్టే. కొబ్బరికాయలు అయితే తెచ్చేసి రెడీ చేశానండి. అన్నీ ప్రిపేర్ చేస్తే ఒకటేసారి అయిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే అన్నీ ఇట్లా ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇక బెల్లపన్నం కూడా అయిపోయిందండి, తీసుకొచ్చి పెట్టేశాను. ఇక మేము ఈవినింగ్ టైంలో మా చిన్ని కృష్ణుడిని ఇలా రెడీ చేశానండి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో కదా, సేమ్ వాళ్ళ అన్నలాగానే ఉన్నాడన్నమాట. పెద్దోడు కూడా సేమ్ అలా.